సినిమా ఇండస్ట్రీలో అందానికి ఉన్న ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నటనతో పాటు గ్లామర్ ఉంటేనే ఇండస్ట్రీలో ఎక్కువ కాలం నిలబడగలరు. అందుకే ప్రతి ఏడాది అందమైన హీరోయిన్ల జాబితా బయటకు వస్తూనే ఉంటుంది. ఇప్పుడు తాజాగా IMDb list ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా టాప్-10 అందమైన హీరోయిన్ల జాబితా విడుదలైంది. ఆ లిస్టులో ఆశ్చర్యకరంగా ఇండియా నుంచి కేవలం ఒక్క హీరోయిన్కి చోటు దక్కింది. టాప్ ప్లేస్లో ఆస్ట్రేలియా బ్యూటీ మార్గోట్ రాబీ, రెండో స్థానంలో అమెరికా నటి షైలీష్ వుడ్లీ నిలిచారు. మూడో, నాలుగో స్థానాల్లో China beauty Dilruba Dilmurat, South Korea నటి నన్నీ మెక్డోల్ ఉన్నారు. ఇక టాప్ 5లో బాలీవుడ్ అందాల తార కృతి సనన్ స్థానం దక్కించుకోవడం ఇండియా మొత్తానికి గర్వకారణం. ఆ తర్వాత వరుసగా Hania Aamir, Ana de Armas, Emma Watson, Amber Heard, Hande Ercel నిలిచారు. అయితే ఈ లిస్టులో ఇండియా నుంచి చోటు దక్కించుకున్న ఏకైక హీరోయిన్ కృతి సనన్ మాత్రమే. బాలీవుడ్ స్టార్గా వెలుగొందుతున్న కృతి తెలుగు ప్రేక్షకులకు కూడా పరిచయమే. మహేష్ బాబు నటించిన నేనొక్కడనే సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత దోచే సినిమాలో కూడా నటించింది. ఇక ప్రభాస్ సరసన ఆదిపురుష్ సినిమాలో సీతగా నటించి అందరి మన్ననలు పొందింది. ప్రపంచ అందాల జాబితాలో టాప్ 5లో నిలిచిన మన ఇండియన్ బ్యూటీ కృతి సనన్.